అందరికీ నమస్కారం. ఇప్పుడు మీడియా వాళ్ళతో మాట్లాడడానికి కారణం ఏమంటే, రేపు ఇరవై మూడో తారీఖు నారా లోకేష్ బాబు గారి బర్త్డే జన్మదినం సందర్భంగా భారీ ఎత్తున mega blood donation camp minimum five hundred మెంబర్స్తో ఇక్కడ నిర్మల్ టాకీస్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఇరవై మూడో తారీఖు పొద్దున పది గంటలకి ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, నందమూరి అభిమానులు, ఇతర హీరో అభిమానులు, ఇతర పార్టీ చెందిన వాళ్ళు, ఎవరు ఎవరికి నచ్చిన వాళ్ళు, మనం సేవ చేస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరూ నాయకులు అందరూ పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఇంకొక కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. మన ఆదోని నియోజకవర్గంలో రెండు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు మంది tenth class students, only government స్కూల్కి సంబంధించిన పిల్లలు, గవర్నమెంట్ స్కూల్కి సంబంధించిన చదువుతున్న పిల్లలు రెండు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు మంది పిల్లలకు, విద్యార్థులకు మా IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు బర్త్డే సందర్భంగా ప్రతి ఒక్కరికి ఫ్రీగా ఆయన పేరుతో ఎగ్జామినేషన్ కిట్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. టోటల్గా జరుగుతుంది. అందరూ మా ప్రతి నాయకులు, లీడర్లు, కార్యకర్తలు ప్రతి విలేజ్, ఏ ఊరు విలేజెస్కి ఆ ఊరికి మేము డిస్ట్రిబ్యూట్ చేస్తాం. అక్కడ లోకల్ ఇప్పుడు ఆదోనికి సంబంధించి నలభై ఎనిమిది హై స్కూల్స్లో టోటల్గా నలభై ఎనిమిది హై స్కూల్స్లో టోటల్ రెండు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు మంది విద్యార్థులకు ఈ కిట్లు పంపిణీ కాడ చేయడం జరుగుతుంది. మేము ఇక్కడ పెద్ద ఆయన మీనాక్షి నాయుడు గారు, బీటీ నాయుడు గారు, ఎమ్మెల్సీ బీటీ నాయుడు గారు, మన డిస్టిక్ ప్రెసిడెంట్ కృష్ణమ్మక్క గారు, కార్పొరేషన్ చైర్మన్ మాన్వి దేవేంద్రప్ప గారు, ఇంకా మా నాయకులు, మా డైరెక్టర్లు, మా కార్పొరేషన్ డైరెక్టర్లు అందరూ మేము తొమ్మిది మా మున్సి మార్కెట్ యార్డ్ చైర్మన్ శారదా గారు అందరూ మేము తొమ్మిది గంటలకి మున్సిపల్ స్కూల్, ఇంకా నేరం స్కూల్, మున్సిపల్ స్కూల్ అనేది కన్ఫర్మ్ చేస్తున్నాము. ఆ స్కూల్లో పిల్లలందరూ అసెంబ్లీ చేసి అక్కడ మేము ఒక పది మంది పిల్లలకి కిట్లు డిస్ట్రిబ్యూట్ చేసి అక్కడ నుంచి బయలుదేరి వచ్చి ఇక్కడ పెద్ద ఆయన ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలేసి తర్వాత మా లోకేష్ బాబు గారి కటౌట్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అక్కడ కటౌట్ భారీ ఎత్తున గలమాల వేసి అక్కడ నుంచి వచ్చి ఇక్కడ మన బ్లడ్ బ్యాంక్కి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు దీంట్లో ఖచ్చితంగా పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా నా మనవి. పెద్ద ఆయన మీనాక్షి నాయుడు గారు, ఉమాపతి నాయుడు గారు అందరూ ఇదే చెప్పారు. అందరికీ చెప్పి అందరూ కోఆర్డినేట్ చేసుకొని మంచిగా చేయండి, జయప్రదం చేయాలి అని చెప్పేసి భారీ ఎత్తున చేస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరు సహకరించాలని చెప్పేసి కోరుకుంటూ అందరికీ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
గతంలో ఎప్పుడు లేని విధంగా ఆదోనిలో నారా లోకేష్ బర్త్డే వేడుకలు ఏర్పాట్లు కూడా చాలా బాగా ఘనంగా జరుగుతున్నాయి.
అది చేసినాక మీరు చెప్తే బాగుంటుందేమో, మేము చెప్పుకుంటే సెల్ఫ్ డబ్బా అయిద్దేమో.
జరుగుతున్నాయన్న అంటే ఏ- ఏ రకంగా ప్రజలకి ఇది ఆ, సంకేతం ఇవ్వచ్చు అనేది ఒక చిన్న మెసేజ్ అన్న సందేశం.
అంటే ఇప్పుడు మా లోకేష్ బాబు గారు ఎజెండా ఏంటంటే విద్యార్థులు విద్యార్థులకి క్వాలిటీ చదువు ఇవ్వాలి, క్వాలిటీ ఫుడ్ పెట్టాలి, ఏదున్నా విద్యార్థులకి బాగా చూసుకోవాలి. చిన్న ఇప్పుడు ఏ స్కూల్లో చిన్న గవర్నమెంట్ స్కూల్లో ఒక టీచర్ వాళ్ళకి ఎంకరేజ్ చేస్తూ ఏదన్నా చిన్న ఎంకరేజ్మెంట్ ప్రోగ్రామ్ పెట్టినా అది ఆయన డైరెక్ట్గా పోస్ట్ చేస్తూ ప్రజలకు తెలుపుతున్నారు ఎలా ఉండాలి ఏంటి అనేది. గవర్నమెంట్ స్కూల్లో ప్రైవేట్ స్కూల్ తరహా గవర్నమెంట్ స్కూల్లో కూడా విద్య చెప్పాలని చెప్పేసి ఆయన దృఢ సంకల్పంతో అంతా చాలా జాగ్రత్తగా మానిటర్ చేస్తూ చేస్తున్నారు. సో ఆయన బర్త్డేకి ట్రిబ్యూట్గా మేము మేమైతేనేమి మా బావ అయితేనేమి అందరు మేము ఆయన బర్త్డేకి ట్రిబ్యూట్గా పేద పిల్లలకి మా వంతు అన్నదానాలు ఇవన్నీ కంటే విద్యాదానం గొప్పదానం అంటారు. మా వంతు కృషిగా మేము మూడు వేల కిట్లకి ఆల్రెడీ ఏర్పాటు చేయడం జరిగింది. అవి కూడా ఇవాళ ఇవాళ ఈవినింగ్ అంతా వచ్చేస్తాయి. రేపు అన్ని ఎక్కడిదక్కడ అంతా చేసి మా లీడర్లకు అంత చేసి దానికోసం ఆయన బర్త్డేకి ట్రిబ్యూట్గా ఒక విద్యాశాఖ మంత్రి బర్త్డేకి విద్యనే మా వంతు సాయంగా చేయాలని చెప్పేసి ఈ కార్యక్రమం చేపట్టాం. మారుతి నాయుడు.